ప్రపంచంలోని మున్నూరు కాపు NRIలంతా తెలంగాణలో కేసీఆర్ పాలన రావాలని కోరుకుంటున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. ప్రపంచంలోని మున్నూరు కాపు కుల బాంధవులంతా కలిసి గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్గా ఏర్పడి వాషింగ్టన్లో ఆగస్టు 30, 31న ఏర్పాటు చేసిన మహాసభలో పాల్గొనడానికి వచ్చిన ఆహ్వానం మేరకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆ మహాసభల్లో పాల్గొని స్వదేశానికి వచ్చిన సందర్భంగా చందర్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ పాలనలోనే అభివృద్ధి చెందిందని, రాబోయే ఎన్నికల్లో మున్నూరు కాపు NRIలు కేటీఆర్ నాయకత్వానికి మద్దతుగా నిలవడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. వాషింగ్టన్లో జరిగిన మున్నూరు కాపు మహాసభలో పాల్గొనడానికి తనకు ముఖ్య అతిథిగా ఆహ్వానం రావడం, తాను మున్నూరు కాపు బిడ్డగా పుట్టడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు.
ప్రపంచంలో ఉన్నటువంటి మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ పేరిట మహాసభ ఈ నెల 30, 31, ఆగస్టు 30, 31న వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో ఈ యొక్క లీస్బర్గ్లో మహాసభ జరిగింది. దానికి ప్రత్యేక ముఖ్య అతిథిగా మమ్మల్ని పిలవడం, మేము ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం నిజంగా మున్నూరు కాపు బిడ్డగా పుట్టినందుకు గర్వంగా భావిస్తూ, అక్కడ అనేక మంది వివిధ రంగాలలో అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు సొంత కష్టం మీద ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క వేదిక మీద కలవడం జరిగింది. వారి ద్వారా తెలంగాణ ప్రాంతంలో మేము ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా కోరడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లలో తెలంగాణ అన్ని రంగాలలో అభివృద్ధి దశలో ముందుకు నడిచింది. తప్పకుండా రాబోయేటువంటి ఎన్నికలలో మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా మద్దతు, NRIల పూర్తి మద్దతు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి, కేటీ రామన్నకు ఉండాలని కోరిన సందర్భంలో వారందరూ కూడా సంపూర్ణంగా మా వంతు బాధ్యతగా తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారికి అండగా ఉంటాము. మేము ఆనాడు తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనము. మాకు సంబంధించినటువంటి బంధువులు మా వాళ్ళందరినీ కూడా ఒక్కటి చేసినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఈ బంగారు తెలంగాణ నిర్మాణంలో కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. వారి నాయకత్వం మళ్ళీ కావాలని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా రామగుండంలో కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం కోసం మా శాయశక్తులా కృషి చేస్తామని వారు చెప్పడం అనేది నిజంగా చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే NRIలు వాళ్ళ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మాకు తెలుసు. ఈ ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళి ఇక్కడ అనేక మంది బంధుమిత్రులు మన రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 80 కుటుంబాలు, మున్నూరు కాపు కుటుంబాలు అక్కడ కలిసినటువంటి సందర్భం నిజంగా చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది. తప్పకుండా వారి సహకారంతో ఈ తెలంగాణ అభివృద్ధి కోసం ఇక్కడ ఆనాడు మేము IT park నెలకొల్పాలనేటువంటి ఆలోచన చేసినాం. తప్పకుండా రాబోయే కాలంలో కేటీఆర్ అన్న గారి నాయకత్వంలో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెంపొందించేటువంటి దిశగా మేము కార్యాచరణతో ముందుకు పోతాం. ప్రత్యేకంగా ఆ రోజు ఆ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలంగాణ ప్రాంతం వాళ్ళు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే కలిసినారు కాబట్టి మాకు చాలా ఆనందం అనిపించింది.